మిత్రులారా, ప్రధానంగా ఈరోజు క్యాన్సర్ రావటానికి ప్రధాన కారణం ప్లాస్టిక్. ప్లాస్టిక్ ప్లేట్లో అన్నం తినటం, ప్లాస్టిక్ గ్లాసులలో చాయ్ తాగటం, వీటి వల్ల క్యాన్సర్ ఎఫెక్ట్ కావటం అనేది జరుగుతుంది. దానికి ప్రత్యామ్నాయంగా స్టీల్ ప్లేట్లు వాడటం, స్టీల్ గ్లాసులలో బాటిళ్లలో నీళ్లు తీసుకొని వెళ్ళటం, లేదు స్టీల్ గ్లాసులలో ఛాయ్ తాగటం అలవాటు చేసుకోవటం వల్ల క్యాన్సర్ని కొంత నివారించుకోగలుగుతాం. అదే రకంగా క్యాన్సర్ రావటానికి ఇంకొక మార్గం, మనం కెమికల్స్ తోటి వాడే చేతులు కడుక్కునే కెమికల్స్ వల్ల కానీ, ఇల్లు తుడుచుకునే కెమికల్స్ వల్ల కానీ, ప్లేట్లు శుభ్రం చేసే కెమికల్స్ వల్ల కానీ, బాత్రూమ్ క్లీన్ చేసే కెమికల్స్ వల్ల కానీ క్యాన్సర్ ఇవాళ ప్రధానంగా వెంటబడుతుంది. దీనికి పద్మారెడ్డి అనే రైతు 100 ఎకరాలలో కుంకుడు తోటనేసి ఆ కుంకుడు ప్రొడక్ట్స్ నుంచి ఇగో చేతులు కడుక్కోవటానికి, బాత్రూమ్ క్లీన్ చేసుకోవటానికి షాంపూ ఇవన్నీ కూడా తయారు చేయటం అనేది జరిగింది. ఈ పూర్తిగా ఆర్గానిక్స్ తోటి తయారు చేసేవి, ప్రకృతి సిద్ధమైనవి. దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇవి ప్రధానంగా కొత్తగూడెంలో మన సుగుణారావు గారి షాపులో ప్రకృతి వైద్యులు, అనేక సంవత్సరాలుగా మీ అందరికీ పరిచయస్తులు, మంచి వైద్యుడిగా ఈ పట్టణంలో పేరు ఉన్న డాక్టరు, మన సుగుణారావు డాక్టర్ గారి షాప్లో ఇట్లాంటి విషయాలు మొత్తం కూడా మీకు దొరకటం అనేది, ఈ ప్రొడక్ట్స్ అన్ని దొరకటం అనేది జరుగుతుంది.